మాకన్నా ఇది ఒక ముతక సామెత ఉంది, అది బాగుండదు కానీ ఆ పై పైన చెప్తాను. అదేదో నీది కాకపోతే ఢిల్లీ దాకా దేకన్నా. మీరు విన్నారు కదా, మనది కాదు కాబట్టి అన్నట్టుగా మిగిలిన హిందువులు ఉన్నారు. ఎందుకంటే వీడికి నొప్పి లేదు, వీడికి సోయి రాదు. వాడి దాకా వచ్చిన తర్వాత వాడు ఉండడు. ఎక్కడో పాకిస్తాన్ అనుకున్నాడు, ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్ అనుకున్నాడు, ఎక్కడో బంగ్లాదేశ్ అనుకున్నాడు, ఎక్కడో పాతబస్తీ అనుకున్నాడు. వాడి బస్తీకి రాదా? వాడు అప్పుడు కుస్తీ చేయడు. వాడికి రెండు, వాడు ట్యూన్ అయిపోయాడు. వాడు ట్యూన్ అవ్వడానికి కావాల్సిన విధంగా షవర్మా తినేసాడు. వాడు ట్యూన్ అవ్వడానికి కావాల్సిన విధంగా హలీం తినేసాడు. వాడు ట్యూన్ అవ్వడానికి కావాల్సిన విధంగా వాళ్ళు పెట్టిన హల్వా తినేసాడు. వీడిప్పుడు పేరుకు మాత్రమే హిందువు, లోపలంతా సగం కోసుకోకపోయినా కోసుకున్నట్టే. ఎందుకంటే మొత్తం మూసుకుపోయింది కాబట్టి. వాళ్ళకి అర్థమైంది, మీకు కూడా అర్థమైంది
అంతే. అంటే ఒక ఆయన చెప్పిండు, ఏం చెప్పిండంటే ఒక ఇద్దరి మధ్యలో కొట్లాట అయిందన్న. ఊరు మొత్తం ఒకరు ఉంటారు, సగం 75% ఒకరికి ఉంటారు, 25% ఒకరికి ఉంటారు.
కదా.
అదేవిధంగా కులం మధ్య జగడమైందన్న, ఊరందరూ ఒక కులం రోకుంటారు, సగం అట్లా ఇట్లా ఉంటారు.
సగం
అదేవిధంగా ఊర్లో దొంగలు పడ్డారు అనుకో, ఆ ఊరు మొత్తం వచ్చి ఆయనకు దొంగని దొరుకుతారు. ఆ దొంగ అనేది మన హిందువులలో పడాలి.
అర్థమైందా?
సపోర్ట్ లేదు.
అయినా నేను ఫైట్ చేస్తా, నేను ఫైట్ చేస్తా. నా వెనక జనం వచ్చినా రాకుండా అంతే.
ఉద్యమం ఒకరితోటే షురు అవుతుంది అన్న.
నన్ను మొన్న ఇంటర్లో అడిగారు, స్వామిజీ మీకు మన వాళ్ళ సపోర్ట్ తక్కువ ఉంది, మీరు ఎవరు
కిరణ్ అన్న హార్డ్ డిస్క్ కాల్ చేస్తాను. సెల్లు అన్న మాట్లాడుతాను.
అడిగారు, మీరు వెక్స్ అవరా, మన వాళ్ళు మీకు సపోర్ట్ చేయరు కదా, సపోర్ట్ చేయరు కదా, మీరు వెక్స్ అవరా, మీ మనస్సు డల్ కాదా అన్నాడు. నేను చెప్పా, ఎవరైనా వస్తే మంచిదే, రాకపోతే కూడా నేను ఇట్లే ఉంటాను. కారణం ఏంటంటే నేను ప్రారంభించింది నా ధర్మం కోసం, నా దేశం కోసం. ఈ విషయంలో నేను ఎటువంటి వాడిని అంటే, ధర్మదాత అని ఒక సినిమా ఉంది, అందులో నాగేశ్వరరావు పాటలు చెప్తాడు కోపం వచ్చి, ఎవ్వడి కోసం ఎవరున్నారు పొండిరా పొండి, మీ కాలం కర్మం కలిసి వస్తేనే రండిరా. కాబట్టి ఎవరైనా వచ్చాడా మంచిది, రాకుంటే కూడా మంచిది. నా ప్రయత్నం అయితే మానను. ఎందుకు మానను అంటే ఏది ధర్మమో నాకు తెలుసు. రాముడు రావణాసురుడికి బోల్డంత ఆర్మీ ఉందని తెలుసు, బోల్డంత బలము, అస్త్రాలు శస్త్రాలు ఉన్నాయని తెలుసు. అయినా ఆయన ఫైట్ షురూ చేశాడు కదా, ప్రయత్నం మొదలుపెట్టాడు కదా. ధర్మం గెలుస్తుందనే నమ్మకం మనకున్నప్పుడు ప్రయత్నం మానకూడదు. 2009లో నేను పూణేలో ఉన్నా, ఫుల్ డిప్రెషన్. ఎందుకు అనుకున్నారు? ఏదేదో అనుకుంటే మొత్తం తిరగబడింది. ఏ ఫోన్ చూసినా అదే న్యూస్, బయటంతా ఇదేమంటారు సౌండ్ బాక్సులు మస్తు మస్తు నడిచింది. ఇంకా అయిపోయింది. స్వతంత్రం వచ్చిన 70 ఏళ్ళ లోపే సినిమా అయిపోయింది అనుకున్నాను. కానీ మనం ప్రయత్నం మానలేదు కదా, మార్పు వచ్చింది కదా. ఇప్పుడు దునియాలో భారత్ రోడ్డు కనెక్టివిటీలో సెకండ్ లార్జెస్ట్, ఎకనామీలో ఫోర్త్. మనం ప్రపంచానికి ఏ రేంజ్లో తెలియాలో తెలిసేలా ఈ 10-11 ఏళ్ళలో జరిగింది, చేశారు. పాకిస్తాన్ ఎంపీ చెప్తున్నాడు పార్లమెంట్లో, 184 దేశాలు భారత్ వెనకాల ఉన్నాయి, మన వెనకాల ఎవడు ఉన్నాడు? ఆ కీర్తి మనకి ఎలా వచ్చింది? తపస్సు చేస్తే వచ్చింది. ఆ తపస్సు ఎవరెవరు చేస్తున్నారో మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎంత తపస్సు చేయాలో చేయాలి. ఇవేం చేయలేదనుకో దగ్గర మనం ఇవేం చేయలేదనుకో ఇంకా మిగిలేదు తమస్సు. తమస్సు అంటే తెలుసుగా, చీకటి. నువ్వు తపస్సు చేయకపోతే తమస్సు మిగులుంది. సంస్కృతంలో శ్లోకం ఉందిగా, అసతోమ తమసోమ మృత్యోర్మ.
జ్యోతిర్గమ అమృతంగమ.
కాబట్టి నువ్వు చీకటి నుంచి బయటికి రావాలి. అది హిందువులు ఇప్పుడు చీకట్లో ఉన్నారు. ఆ చీకటి పేరు సెక్యులరిజం. వాడు నటిస్తాడు, మహానటి అన్నట్టు నటిస్తూ ఉంటాడు. ఆ నటన మానాలి, ఆ నటన మానాలి, మనం మారాలి. నానా భారత్ మాతాకి నాన్న. అందరూ ఈరోజు ఏకాదశి, చాలా ఆస్పిషియస్ డే, చాలా గొప్ప రోజు. నాన్న కార్డు ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి. ఒకసారి మంత్రం చెప్పండి. రెడ్డి నువ్వు క్యారీ అన్. కిషోర్ ఏం చేస్తున్నావు? అది అక్కడ పెట్టే బోట్ అక్కడెక్కడ అది కూడా అక్కడ పెట్టు. ఆ కవరు చేతులు ఫ్రీగా పెట్టు.
ఇవి తీసేయండి.
సార్ ఈరోజు కిషోర్ చూడు, ఈ ఏకాదశి పేర్లు నేను చెప్పేస్తాను. ఈ పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు కూడా మన వల్ల ఆశీర్వచనం వచ్చినట్టు అవుతుంది. ఒక్క పేపర్ నేను పక్కన పెడతాను, లేదంటే అన్నీ ఇచ్చేస్తాను. ఇది ఆపత్కాలానికి ఉంటుంది. అంజన్ గారు ప్లీజ్. ఈరోజు ఏకాదశి ఉపవాసం చేయకుండా ఇక్కడ దోశలు అవి తిన్నప్పటికీ కూడా ఇక్కడ కూరలు అవి ఏవో నడుస్తున్నాయి కదా, ఇవన్నీ తిన్నప్పటికీ కూడా మీరు ఏకాదశి చేయకపోయినా ఆ ఫలంలో కొంత వచ్చేటువంటి పని ఇది. ఒక్కసారి జస్ట్ వీటిని చెప్తాను, చెప్పండి అండి. పాపమోచని ఏకాదశి, కామదా ఏకాదశి,
కామదా ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
అపరా ఏకాదశి,
అపరా ఏకాదశి,
పాండవ నిర్జల ఏకాదశి,
పాండవ నిర్జల ఏకాదశి,
యోగిని ఏకాదశి,
యోగిని ఏకాదశి,
శయన ఏకాదశి,
శయన ఏకాదశి,
కామికా ఏకాదశి,
కామికా ఏకాదశి,
పవిత్రారోపిణి ఏకాదశి,
పవిత్రారూపిణి ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి,
రమా ఏకాదశి,
రమా ఏకాదశి,
ఉత్థాన ఏకాదశి,
ఉత్థాన ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
మోక్షద ఏకాదశి,
మోక్షద ఏకాదశి,
సఫల ఏకాదశి,
సఫల ఏకాదశి,
పుత్రద ఏకాదశి, సత్తిల ఏకాదశి,
పుత్రద ఏకాదశి, సత్తిల ఏకాదశి,
భైమి ఏకాదశి,
భైమి ఏకాదశి,
విజయ ఏకాదశి,
విజయ ఏకాదశి,
అమలకి ఏకాదశి,
అమలకి ఏకాదశి,
పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి,
పరమా ఏకాదశి, పద్మిని ఏకాదశి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
కానీ మనందరం ఇలాంటి సందర్భాల్లో కలుస్తూ ఉండాలి. కలిసినప్పుడు కూడా మామూలు కబుర్లు అవి చెప్పుకోకుండా మన ఆర్థిక స్థితి బలోపేతమయ్యే మాటలు, ఆధ్యాత్మిక స్థితి బలోపేతమయ్యే మాటలు, రాజకీయ స్థితి బలోపేతమయ్యే మాటలు మనం మాట్లాడుకోవాలి. ఇవి కాకుండా ఆ బ్రదర్ బ్రో ఎక్కడ కొన్నావు, ఎందుకది వదిన ఎక్కడ కొన్నావు, సేమ్ ఇది అది ఒకటి, అది వద్దు. అందుకని ఆ తింగర కబుర్లు మానేసి నేను చాలా స్పష్టంగా పబ్లిక్లో ప్రతిజ్ఞ చేస్తూ ఉంటాను. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ దేవభూమిలో, ఈ ఋషి భూమిలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గర కొంటాను, హిందువుల దగ్గర తింటాను, హిందువులాగే ఉంటాను. పెళ్ళైన వాళ్ళు హిందువులనే అంటాను, అది కూడా చెప్పాలి. మరి అది చెప్పకే జరిగాయి.
ఈ దెబ్బకే అది జరిగా. మనమేమో లిమిట్ అయ్యా, వాడు అన్లిమిట్ అయ్యా, మనం ఇంక ఎగ్జిట్ అయ్యే స్థితికి వస్తుంది. అందుకని ఖచ్చితంగా మనం జరిగిన తప్పుల్ని సవరించుకుంటూ ముందుకెళ్ళాలి. ప్రపంచం బాగుండాలంటే స్వామి వివేకానంద చెప్పినట్టు ఇది పూజా గది, పూజా గది బాగా చూసుకోవాలి. ఒక్క నిమిషం. విశేష ప్రసాదం, తినే ప్రసాదం అంతా వచ్చింది కానీ మీకు ఒక నరసింహ ప్రసాదం ఇది. మాయాపూర్ అని అక్కడ ఇస్కాన్ వరల్డ్ హెడ్ క్వార్టరు. అప్పుడు నరసింహ జయంతికి స్వామివారికి ఈ విశేషమైన తైలంతో అభిషేకం చేస్తారు. మీరు చేతికి రాస్తాను, వాసన చూసి ఇలా అందరూ చెప్పండి. ఉగ్రం వీరం మహా విష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యే మూత చూసుకో మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
అంటే మనం లొంగిపోవద్దు.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయాపద్మ ముఖాపద్మ భృంగో. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ. చిన్నవాడా వాడికి గిఫ్ట్ ఇస్తాను.
ఇప్పుడు నువ్వులా మన ఇద్దరం కలిసి అంబేద్కర్ బొమ్మ కాడ లొల్లి పెడదాం మన ఇద్దరం కలిసి.
ఓ అలా కాదు, కాదు, నేను ఇప్పుడు ఇది ఓపెన్ చేసింది అందుకే, కానీ భయపడుతూ చేస్తున్నా. ఈ పర్సనాలిటీకి న్యాయం చేయగలిగేది ఇక్కడ ముగ్గురు ఉన్నారు, అంజన్న, బాబన్న, సీనన్న. నాన్న, ఇది మీ విజయానికి ప్రతీకగా రాబోయే విజయం. నేను ఆల్రెడీ చెప్పాను, 28 give big fight, you are suitable, this is right, you are blessed by almighty.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
నాన్న మీ అందరికి కార్డు ఇచ్చాను నాన్న, మనం మళ్ళీ కలుస్తూ ఉందాం. మీకు కృష్ణుడు దీవెన బృందావనం నుంచి ఈ విధంగా లభించింది. నాన్న ధర్మం కోసం, దేశం కోసం అలా పనిచేస్తూనే ఉందాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నాన్న అలవే తీసాను మేము సక్కరవే. ఏం చెప్పండి బాబోయ్. అదే జస్ట్ నీకు నువ్వు ముందు పొడు అంటే అంతా పుల్లింగ్ కదా, లాగేస్తారు. నేనేం అనలేను.
ఒక ఫోటో కాంతి
కరెక్ట్ ఉందా? లైట్ లైట్
లైటా ఎక్కడ వెళ్దాం?
నేను ఎటు చూడాలి చెప్పండి.
కొద్దిగా ముందుకు రా అన్న, కొద్దిగా దా బాబు.
రైట్, మీరు చేయండి, నన్ను ఇన్వాల్వ్ చేయకుండా చేయండి.
స్వామి ఒక్కసారి,
మీరు
ఇక్కడ కాశీపీఠం ఒక వేద పాఠశాల ఉంది. అదే 30 మంది తీసుకొచ్చినాం. 150 మంది ఉన్నారు. ఏమి సాధన
ఇందాక
వేదఘోషం
వెదవు వినపడిందా? మీరేనా?
రండి సార్. అవునండి సార్,
చాలా సంతోషం.
వేద పాఠశాల 150 మంది పిల్లలు, 11 ఎకరాల్లో కాశీపీఠాధిపతి గారు ఇక్కడ శాంక్షన్ చేశారు.
ఆనందం.
అంటే మీలాంటి వాళ్ళ వల్ల కొంచెం, ఎందుకంటే పిల్లలకు ఇంకా స్ఫూర్తి కావాలి, బూస్ట్ కావాలి.
నాకు
ఇంకా విద్యార్థి దశ కదా, మనం చెప్పే చెప్తాం కానీ
క్రాంతి ఒక్క ఫోటో.
అన్ని మూసేదానికి దుకాణం మూసేయండి, రావాలి.
మీ అంత కాదు. సూపర్ అన్న.
జై శ్రీరామ్.
కిషోర్ కిషోర్ దుకాణం మూసే
జై శ్రీరామ్.
విద్యార్థులందరూ పిలిస్తే బాగుండేది.
రాను.
జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్.
ఓకేనా క్రాంతి?
నేను మీ ఫాలో అవుతాను సార్, ప్రతి వీడియో చూస్తాను, మా గ్రూప్లో కూడా షేర్ చేస్తాను సార్.
సంతోషం నాన్న, లవ్ you నాన్న. నాన్న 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 ధర్మం కోసం మాట్లాడండి, పోట్లాడండి నాన్న.
ఖచ్చితంగా.
నేను ఎక్స్పెక్ట్ చేస్తా సార్ మీరు వస్తారేమో అని.
కిషోర్ వచ్చేయాలి నాన్న.
స్వామీజీ ఒక్క ఒక్క నిమిషం.
తప్పకుండా సార్.
అయిందా? ఎటు చూడాలా?
ఒక్క ఫోటో. నువ్వు రా అన్న, గణన్ నువ్వు క్రాంతిని పంపలే. జై శ్రీరామ్.
అందరూ వస్తారు, గట్టి గట్టి అది భయం నాకు. అందరూ వస్తే ఇంకా నేను అది నిజమే, నన్ను వెళ్ళనివ్వరు. అందుకని జై శ్రీరామ్ గట్టిగంటే అది భయం. దా దా.
ఏం పేరు?
స్వామి రాజేష్.
రాజేష్. నాకు ఒక్కటే రిక్వెస్ట్, ఎడు చూడాలి చెప్పండి అంతే, అదొక్కటే.
ఓకే.
కిషోర్ అయిందా? రైట్.
మేనేజర్ సూపర్వైజర్ ఇద్దరు ఉన్నారు.
<laughs>